అత్యున్నత పదవిలో ఉన్న స్పీకర్ ప్రసాద్ కుమార్ వికారాబాద్ అభివృద్ధిని గాలికొదిలేశారని, తన కుమార్తె చైర్మన్ పదవి కోసం రిజర్వేషన్లను అక్రమంగా మార్చారని బయట చర్చ జరుగుతుందంటూ బీఆర్ఎస్ నేతలు మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ విమర్శించారు. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎన్నికల ఇన్ఛార్జిగా వచ్చిన మాజీ స్పీకర్ మధుసూదనాచారి మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటుతో బుద్ధి చెప్పాలని వికారాబాద్ పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు. ఓటు అడగడానికి వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇచ్చిన హామీలపై నిలదీయాలని అన్నారు. వికారాబాద్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉండి చేసిన అభివృద్ధి, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అత్యున్నత పదవిలో ఉండి స్పీకర్ చేయలేని అభివృద్ధి పనుల గురించి ప్రతి ఒక్కరూ చర్చించి నిరంతర పట్టణాభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
బీసీ బిడ్డనే మనకి ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చిండ్రు. మరి మీరు ఏం చెప్పిండ్రు? నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి చెప్పిండ్రు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఎన్ని సీట్లు రావాలి ముప్పై నాలుగులో? మీరు ఎన్ని ఇచ్చిండ్రు? తొమ్మిది సీట్లు ఇచ్చిండ్రు. ఎన్ని రావాలా? దాదాపు పదిహేను సీట్లు రావాలి. పదిహేను సీట్లు రావాల్సింది బీసీ బిడ్డలకు మీరు ఎనిమిది తొమ్మిది సీట్లు ఇస్తే ఇక మరి బీసీ బిడ్డలు మీకు ఎందుకు ఓట్లు వేయాలా? ముఖ్యమంత్రి గారు ఇదే జిల్లా, స్పీకర్ గారు ఇదే నియోజకవర్గం. మరి బీసీ బిడ్డలకు మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి పదిహేను మంది సభ్యులు రావాల్సింది, పదిహేను మంది కౌన్సిలర్ సీట్లు రావాల్సింది ఎనిమిది తొమ్మిది సీట్లకు ఇచ్చిండ్రంటే వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళన్నా కానీ మీడియా మిత్రుల బీసీ బిడ్డలు ఉంటే కూడా ఆలోచన చేయాలి. పదిహేను సీట్లు రావాల్సింది ఎనిమిది తొమ్మిది సీట్లకు ఎందుకు కుదించిండ్రు? మీకెందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు ఓటేయాలా? వికారాబాద్ పట్టణం లోపల ఉన్నటువంటి మామూలు జనాలు, కాంట్రాక్టర్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ఇప్పుడు అన్న చాలా విషయాలు చెప్పిండు. వికారాబాదు ఉద్యమాల గడ్డ అని చెప్పి చెప్తుంటారు. నిరుపాలిటీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్ నుంచి మొదలుకొంటే బయట ఏం చర్చ జరుగుతున్నదో నేను గతంలో కూడా చెప్పినా, మళ్ళీ కూడా చెప్తున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులకు అనుకూలంగా కావాల్సుకొని ఎస్సీ మహిళ జయించిందని ప్రచారం జరుగుతుంది. గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. మరి అది నిజమా కాదా నాకు తెలియదు కానీ అనుకుంటుంది. ఒకవేళ అట్లా ఎస్సీ మహిళ వచ్చింది అనుకో, అన్ని పదవులు వాళ్ళకే కావాలనుకుంటే ఎట్లా? ఆ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా. నేను కూడా ఒక ఎస్సీ బిడ్డగా ఒక పదవిలో ఉన్నటువంటి మా మా ఎస్సీ బిడ్డకు ఒక అత్యున్నతమైనటువంటి పదవి వచ్చినందుకు సంతోషిస్తాను. కానీ మా వర్గాల్లో ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఇంకా పైకి రావాలి కదా, వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. అన్ని పదవులు మాకే అనుకుంటూ నేను ఇంత పెద్ద పదవిలో ఉన్నా కానీ మా కుటుంబీకులే ఈ పదవిలో కూడా ఉండాలా అని భావించడం కరెక్టు కాదేమో. ముఖ్యంగా ఎస్సీ బిడ్డలు, వికారాబాదు పట్టణానికి సంబంధించినటువంటి ఎస్సీ బిడ్డలు, నేను ఎస్సీ బిడ్డలు అంటే ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ గురించి మాట్లాడతలేదు. బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే పార్టీలు కావచ్చు, అసలు పార్టీలకు సంబంధం లేనటువంటి వాళ్ళు చాలామంది ప్రజలు కూడా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే అన్ని పదవులు వాళ్ళకేనా? ఆ పార్టీలో పదవి చేసిన పని చేసినటువంటి వాళ్ళకన్నా అవకాశాలు ఇవ్వాలి కదా, ఇచ్చి ఉంటే బాగుండేదేమో అని చెప్పి నేను ఆలోచన చేస్తా ఉన్నాను. గురించో కష్టపడి వంట చేసి అవి చేసి ఇవన్నీ ఇబ్బంది పడతా ఉంటారు. ఏదో కొన్ని కొన్ని సందర్భాలలో మీకు కూడా చిన్న చిన్న గ్రూపులు ఉంటాయి, మహిళలకు సంబంధించినటువంటి గ్రూపులలో మీరు కూడా చర్చ పెట్టండి. మరి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, దాదాపు మీకు అరవై వేలు వచ్చేది ఉంది ఒక్కొక్క మహిళ. వచ్చినాయా మీకు? వికారాబాద్ పట్టణం లోపల ఈ మహిళలందరూ కూడా చర్చించి కాంగ్రెస్ పార్టీకి అసలు ఓటు ఎందుకు వేయాలా? పెద్ద మనుషులు ఉంటారు పెన్షన్లకు సంబంధించి. ఇట్లా ఒక్క వర్గం ఆ వర్గం ఈ వర్గం అని కాదు, అన్ని వర్గాల వాళ్ళు చర్చ పెడితే కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నది ఒక్కసారి పోల్చి చూసుకోవాలని చెప్పి మీ అందరిని కూడా కోరుతున్నాను. అట్లాగే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎట్లుండే, మీ అందరికి అందుబాటులో ఉంటుంటే, వికారాబాద్లోనే ఉంటుంటే, ఎప్పుడు కావాలంటే అప్పుడు నన్ను కలవాలంటే డైరెక్ట్ ఇట్లా వచ్చేసి అన్నా ఉన్నావంటే ఉన్నా అంటే వచ్చి కలిసిపోతుంటే. మరి ఇప్పుడు ఏమైంది పరిస్థితి? గటువంటి వాళ్ళకి ఇప్పుడు ఓటేసుడు అవసరమా? మరి ఇప్పుడు గాయననే కలవకపోతే మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకు మళ్ళీ ఇంకో పదవి అంటే అప్పుడు ఏం చెప్పుకొచ్చింది వీళ్ళు? అరే కేసీఆర్ పదవి కేటీఆర్ పదవి అయితే రెండు పదవులు ఊడగొట్టండి పై మీకు మొత్తం ఉద్యోగాలు అన్నారు. ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వలేరు కానీ వాళ్ళ ఇంట్లో ఇంకో ఉద్యోగం గురించి అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీలో పెద్ద ఉద్యోగంకి అప్లై చేసుకున్నారు. ఆయన ఆల్రెడీ రాష్ట్రంలోనే పెద్ద ఉద్యోగం ఉన్నది, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఇంకొక ఉద్యోగం కావాలని చెప్పి మున్సిపాలిటీలో పెద్ద ఉద్యోగం కావాలని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నారు. నేను వికారాబాద్ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా కోరుతున్నా, మరి మీకు ఉద్యోగాలు వచ్చే వరకు వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుడు అవసరమా? ఇది ఆలోచన చేయాలా? ఎక్కడ చర్చ పెట్టాలా? చాయ్ హోటళ్ళ దగ్గర చర్చ పెట్టండి, కళ్ళు దుకాణాల దగ్గర చర్చ పెట్టండి, కిరాణా షాపుల దగ్గర చర్చ పెట్టండి, కలిసే కాడ చర్చ పెట్టండి, కోసే కాడ చర్చ పెట్టండి, క్లబ్బులలో చర్చ పెట్టండి. నేనేమన్నా ఒక్కటన్నా అబద్ధం చెప్పిందేమో మీరు చర్చలో తేల్చండి. ఇదంతా కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఇక ఇంకొక చర్చ కూడా ఏం జరుగుతున్నదంటే, ఇందాకన్నా చెప్పినట్టు వికారాబాద్ జిల్లాకు సంబంధించి బిడ్డలు ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పండి. ఎస్సీలకు ఏం చేసిండ్రు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేసిండ్రు అని చెప్పి ఓట్లేయాలి.
ఒక్క పది ఈ పని చేసిన మేము ఎస్సీలకు అని చెప్పి చెప్పమని చెప్పి చెప్పాలి. ఎందుకు మీకు ఓటేయాల? గవర్నమెంట్కు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమేమి హామీలు ఇచ్చారో అన్నీ తెలుసు. దాంట్లో ఎస్సీలకు సంబంధించినటువంటి, నేను ఎస్సీలను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే నియోజకవర్గమే ఎస్సీకి సంబంధించినటువంటి నియోజకవర్గము. ఇప్పుడు రిజర్వేషన్ వచ్చింది, చైర్పర్సన్ రిజర్వేషన్ వచ్చింది కూడా ఎస్సీ. కాబట్టి ఎస్సీలందరూ కూడా ఆలోచన చేయాలా, మన వర్గాలకు ఏమి ఒరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేత, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చేత ఏం ఒరిగింది మనకు, మీరు ఆలోచన చేయాలా, చర్చించుకోవాలని చెప్పి నేను ఎస్సీ వర్గాన్ని కోరుతా ఉన్నాను. ఇంకా అట్లాగే మైనార్టీ వర్గం కూడా, దానికంటే ముందు ఇంకొకటి చెప్పాలి. ఇందాక నేను చైర్పర్సన్ రిజర్వేషన్ చెప్పిన కదా, వార్డుల రిజర్వేషన్ కూడా, వార్డులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కూడా మీరు చూడండి ఎంత ఘోరంగా ఉంది. చాలామంది ఎక్కడ నిలబడాలనో తెలియక, ఎక్కడ పోటీ చేయాలనో తెలియక పెరిఫెరీలో అంటే అవుట్స్కట్స్లో, పట్టణానికి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి వాళ్లకు వార్డులకు చాలామంది వెళ్ళిపోయింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటారు, మా వాడికి ఎట్లా వస్తారు మీరు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇది ప్రతి పార్టీలో ఉన్నది, ఒక పార్టీకి సంబంధం లేదు. ఎవరినో ఒకరిద్దరిని దృష్టిలో పెట్టుకొని రిజర్వేషన్లు అన్నీ మార్చిండ్రు అని బయట చర్చ జరుగుతుంది. నేనంటలే, బయట చర్చ జరుగుతున్నది. మరి ఈ చర్చకి ఏందో మరి నాకైతే తెలియదు. మరి ఎవరిని దృష్టిలో పెట్టుకున్నారో, ఎవరు మార్చిండ్రో, ఎందుకు మార్చిండ్రో, పాపము కొంతమంది అగ్రవర్ణాలను కావచ్చు, బీసీ బిడ్డలను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారో అన్ని పార్టీలో ఆలోచన చేయాలి. నేను ఒక్క పార్టీ అంటలే, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు, ఇంకా వేరే ఏ పార్టీలు ఉంటే కూడా ఆలోచన చేయండి. అరే.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో మా ఎమ్మెల్యేలు చేసినటువంటి పని పని విధానం, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పెద్ద హోదాలో ఉండి చేయలేనటువంటి అచేతనత్వం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వికారాబాద్ ఓటర్ ప్రజలు నిజంగా వికారాబాద్ అభివృద్ధి చెందాలి అని అంటే చేయని వాళ్లకు గుణపాఠం చెప్తాం అనేటువంటి చైతన్యాన్ని ప్రదర్శిస్తే వాళ్ళు ఈ జరిగినటువంటి ఈ పరిణామం తర్వాత ఓ ప్రజలు చాలా విజ్ఞులు, చేయని వాళ్ళను తప్పకుండా సరి అయినటువంటి ట్రీట్మెంట్ గుణపాఠం చెప్తారు. మేము ఇప్పటికైనా మంచి చేయాలనేటువంటి భావన వాళ్ళలో కలగాలంటే ఖచ్చితంగా ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి తగినటువంటి గుణపాఠం చెప్పాలనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మేము తప్పకుండా నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నా, మేము నమ్మకంతో ఉన్నాం. మేము చేసినటువంటి ఒకటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి పని విధానం కానీ, స్థానిక శాసనసభ్యుడిగా అనంత్ గారు గతంలో చేసింది కానీ, ప్రభుత్వాల పరంగా జరిగినటువంటి అభివృద్ధి కానీ, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు స్వామివారి అనంత పద్మనాభ స్వామివారి దర్శనం చేసుకొని వస్తా అంటే వెహికల్ అని ఆయన ఏంటంటే సడన్గా వెహికల్ ఆపుతారు అంటే, అన్న రైల్వే గేటు రైలు వస్తుంది, గేటు పడుతుంది. ఎక్కడన్నా ఉంటుందా సార్? ఇంత పెద్ద కేంద్రానికి ఈ రైల్వే ట్రాక్ల మీద ఓవర్ బ్రిడ్జ్లు మంజూరు చేయించలేని అసలు మీ మీకు అందరికీ తెలిసిందే, ఈ దేశాన్ని పరిపాలించింది సుదీర్ఘకాలం కాంగ్రెసే, ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించింది కూడా కాంగ్రెసే. ప్రజల కనీస అవసరం ఈ రైల్వే ట్రాక్, రైల్వే బ్రిడ్జ్ అనేది నిత్యం వేలాది వందలాది మంది ప్రజలు ఈ గేట్ల మధ్య అనేక రకాలైనటువంటి కాలయాపన. ఇదంతా స్పీడ్ యుగం, ఒక నిమిషం విలువ కూడా కొన్ని సందర్భాల్లో చాలా అత్యంత ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, గ్యారంటీలు కావచ్చు, ఈ దేశ చరిత్రలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు అనేక పార్టీలు అధికారంలోకి వచ్చుంటాయి, అనేక పార్టీలు అధికారాన్ని కోల్పోయి ఉంటాయి, అనేక పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలు ప్రకటించుంటాయి, కొన్ని అమలు చేసి ఉంటాయి. కానీ ఇచ్చినటువంటి గ్యారంటీలను హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం పార్టీ ఏదన్నా ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అసలు ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి? మీరు ఇచ్చినటువంటి, నేను ఒక బీసీ బిడ్డను, నేను బీసీ బిడ్డగా, బీసీ ఉద్యమ నాయకుడిగా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనైనా అమలు చేసినటువంటి చరిత్ర మీకుందా? ఎందుకు బీసీలు మీకు ఓట్లు ఇస్తారు? స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తాం. మేము దేశాన్ని ఏలినటువంటి పార్టీ, రాజ్యాంగాన్ని ఆపోసన పట్టినటువంటి పార్టీ, మా దగ్గర ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేయగలిగినటువంటి మేధావులు ఉన్నటువంటి పార్టీ అని బింకాలు కొట్టింది. ఆచరణ సాధ్యమా కాదా అనేటువంటి మీమాంస ఆ రోజులలో నేను లేవనెత్తితే మీరన్ని అనుమానాలు ముందు పుట్టి మీరు వెనుక పుట్టిల్లు అనేటువంటి మాట మాట్లాడి హామీ ఇచ్చి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఏమవుతున్నదో నిన్నగాక మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కానీ ఏం జరిగిందో జరుగుతున్నదో కూడా ప్రజలందరూ, ప్రత్యేకించి బీసీ సమాజం చూస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు నిధులు ఖర్చు చేస్తాం. ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసి బీసీల జీవితాలలో అద్భుతమైనటువంటి వెలుగు తీసుకొస్తామన్నారు.